Hello guys, welcome back to my YouTube channel SR Pulivendula. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఎస్ఆర్ పులివెందులకే ఫైనల్ చేసినాం. ఎందుకంటే మన ఛానల్ నేము యూట్యూబ్లోకి పోయినప్పుడు సెర్చ్ చేయడానికి కష్టంగా ఉందనేసి SR facts Telugu నుంచి ఎస్ఆర్ పులివెందులగా మార్చడం జరిగింది. నేను వెళ్ళేసరికి అయితే తేరు అయితే సిద్ధంగా రెడీగా ఉంది. ఎందుకంటే రాత్రి అన్ని అరేంజ్మెంట్స్ చేసినారు. జస్ట్ పువ్వులు మాత్రమే, కొన్ని ఫ్రెష్ పూలు ఉంటాయి కదా, అవి మాత్రం మార్నింగ్ కట్టిట్టున్నారు. రాత్రి కూడా నేను ఒక వీడియో తీసుకున్నా. సో చూడండి ఇప్పుడైతే ఎట్లా ఉందో చూడండి. తేరైతే అదిరిపోయింది కదా, జనాలంతా ఫుల్గా వచ్చినారు వెంకటేశ్వర స్వామి భక్తులు.
అన్నా అది ఎంత అన్న డీజే ఇది? మీ ఫ్రెండ్దా?
తేరైతే కదలడానికి సిద్ధంగా ఉంది. దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అయితే అందులో ఆడ నిలబడిన ఆయన చెప్తున్నాడు అనమాట. అందరికీ కొంచెం అంటే జాగ్రత్తగా కదలాలి కదా, ఎంతో ఆనందంగా జరుపుకునేప్పుడు దాన్ని ఆనందంగానే జరిగినిస్తే బాగుంటుంది. సో అందుకనేసి చాలా పకడ్బందీగా అయితే ఏర్పాట్లు చేసినారు. పోలీసులు కూడా చాలామంది వచ్చినారు. సో అయినప్పటికీ చాలా జాగ్రత్తగానే అందరికీ జాగ్రత్తలు చెప్తూనే ఈ రథం అయితే కదలడం జరిగింది. చూడండి అసలు ఆ తిరునామాలు ఎట్లుందో. నేను ఫస్ట్ సారి కదిలినప్పుడు సైడ్ నుంచి తీసిన, ఇది వచ్చేసి ఫ్రంట్ నుంచి తీద్దామని ముందుకు వచ్చా. అయితే జనాలు మాత్రం చాలా, అంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కదా తేరు. సో అందరూ ఉత్సాహంగా ఉన్నారు, అందరూ పట్టుకుని లాగాలని చెప్పేసి తేరును. అయితే కదిరి నరసింహస్వామికి చేస్తారు కదా, అలా తాళ్ళతో కాకుండా ఇక్కడ చైన్లు వాడినారు. బాగా స్ట్రాంగ్గా పెద్ద చైన్లతోనే వాడినారు.
ఇక్కడ వచ్చేసి వాళ్ళు కనపడారు. ఏ ఛానల్ అంటే మన ఛానల్ నేమ్ చెప్పాము, అందుకు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
నీ ఫోన్ ఏదైనా?
ఇది చూడండి, పైనుంచి కదులుతుంది అసలు, ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. అందరూ ఒకటే పరి గోవిందా గోవిందా అంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి అసలు. చూడండి ఎట్లా కదులుతుందో. అంటే వెంకటేశ్వర స్వామి నామాలు, ఆ తేరు, ఆ జనాలు. ఈ మధ్య బాగానే అందరికీ ఆధ్యాత్మికత బాగా అందరికీ కుదిరినట్టుంది. మన పులివెందుల అయితే ఇంకా అన్నిటికీ బాగా ఫేమస్ అయిపోతుంది. అంటే ఇంతకుముందు ఒకసారి అయ్యప్ప స్వామి జరిగింది, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, మళ్ళీ రేపు ఇది అయిపోయిన వెంటనే రంగనాథ స్వామి తేరు కూడా తిరుగుతుందంట. మరి అది ఎప్పుడనేది నాకు తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా మన పులివెందుల వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే అది ముందే తెలిసిందనుకోండి, కొంతమంది ప్లాన్ చేస్తుంటారు అనమాట. ఇట్లాంటి మెమరబుల్ డేస్ మళ్ళీ ఎప్పుడు చూస్తామో ఏమో. కాబట్టి ఎవరికైనా తెలిసింటే రంగనాథ స్వామి తేరు ఎప్పుడు జరుగుతుందని పక్కాగా కామెంట్ చేయండి. సో రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముందే ప్లాన్ చేసుకుంటారు, ఎందుకంటే జాబ్స్కు లీవ్స్ అనేవి దొరకవు కదా. అందుకనేసి కొంచెం ముందే చెప్పండి ఎవరన్నా తెలిసింటే. నాకు అంత ఐడియా లేదు, నేను ఇదే ఫస్ట్ సారి చూడడం. నేను పులివెందులో ఉన్నా తిరిగినా కానీ వెంకటేశ్వర స్వామి తేరు అయితే ఇప్పుడే చూడడము. చూడండి స్వామి చూడు ఎట్లా కనిపిస్తున్నాడో. అటుపక్క ఇటుపక్క అరటి చెట్లు, శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వర స్వామి ఎట్లా మెరుస్తున్నాడో చూడండి. అయితే తేరు మాత్రం భలే అలంకరణ చేసినారు. అసలు ఆ తిరునామాలు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో, దూరం నుంచి కూడా అదిరిపోయేటట్టుగా కనపడుతున్నాయి. నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి అసలు ఆ తేరు తిరుగుతుంటే. అబ్బా భలే చేసినారండి స్వామి. అయితే మన పులివెందుల మాత్రం బాగా అంటే అదర్ సిటీ అదే వేరే టౌన్లతో పోలిస్తే మన పులివెందుల మాత్రం ఆధ్యాత్మికతలో ఎప్పటికీ ముందుండేట్టుగా కనపడుతుంది. కానీ మనకు మిగతా టౌన్లతో పోలిస్తే మన టౌనే కొంచెం డిసిప్లైన్డ్ టౌన్గా చెప్పుకోవచ్చు. అది మీరు ఎంతమంది అంగీకరిస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మిగతా టౌన్లతో పోలిస్తే మన టౌన్ చాలా వరకు మెచ్యూర్గా ఉంటుంది. సో అందులోనూ కొంచెం అంటే పీపుల్ కూడా కొంచెం డీసెంట్గా, అంటే డీసెంట్గా అంటే మిగతా వాళ్ళు డీసెంట్గా ఉండరని కాదు, కానీ కొంచెం మెచ్యూర్గానే ఉంటారన్నమాట. చెప్పింది వింటారు. కొన్నిసార్లు కొందరు వినరు కదా. కొన్ని టౌన్లలో మరీ ఇది చేయొద్దంటే అదే చేస్తారు. ఇక్కడ చూడండి అసలు వెంకటేశ్వర స్వామి రథం కదులుతుంటే వెనకమ్మడి మళ్ళీ వెనకాల రోడ్డు అంతా క్లీన్ చేసుకుంటా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేస్తున్నారు వెంటనే. అంటే అంత పకడ్బందీగా ఏర్పాట్లు చేసినారని అర్థం అన్నమాట. మీరు అర్థం చూసుకోండి. ఇంకొకటి గాన్లు ఉన్నాయి కదా, ఈ రథానికి సంబంధించిన చక్రాలు, ఈ రథ చక్రాలు, ఈ రథ చక్రాల దగ్గర కూడా పోలీసు వాళ్ళు వస్తూ పోతున్నారు, పొద్దున చెక్ చేసుకుంటున్నారు ఎవరన్నా వస్తారేమో అని. చూడండి, వెనకంబడే వస్తున్నారు పోలీసు వాళ్ళు. సో అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే
గోవింద చెప్పమా మో చెప్పు గోవింద గోవింద. ఇక్కడ చూడు, ఇక్కడ అక్కడ గోవింద. ఎవరు ఎవరు?
మేము చేసిన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది, మరిన్ని వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for the watching our videos.